నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో పట్టు శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే మంత్ ఆషాఢ మాసం కదండి. ఆషాఢ మాసం అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన మాసం. అది కూడా ఎందుకంటే ఆషాఢ మాసంలో స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతాయి. మా ఛానల్లో కూడా స్పెషల్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి, ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్స్. ఇంకా ఈ మా దగ్గర పట్టు శారీస్ కూడా ఉంటాయండి. అవి ఫైవ్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ దాకా కూడా ఉంటాయండి. ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తాయి పక్కాగా. ఇంకా ఈ శారీ ప్యాటర్న్ చూద్దాం ఒకసారి. ఇదేంటంటే స్పెషల్ కుప్పడం పట్టు saris, all over beautiful small buta, beautiful silver Meena Kanchi border, rich pallu, contrast blouse. ఇదేంటంటే బాడీ మొత్తం డిజైన్ వస్తుందండి. శారీ అంతా సిల్వర్ జరీతో వస్తుంది శారీ. ఇంకా బార్డర్ వచ్చేసి మీనా కంచి బార్డర్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి. ఇంకా నెక్స్ట్ ఈ శారీ కలర్ వచ్చేసి రెడ్ కలర్, కింద బార్డర్ వచ్చేసి ఆపోజిట్ ఇచ్చాడు ఎల్లో కలర్, అందులో సిల్వర్ మిక్సింగ్తో ఇచ్చాడు. ఇప్పుడు సిల్వర్ కలర్ ఫ్యాషన్ కదండి, ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్లో సిల్వర్ కలర్ అనేది ఫ్యాషన్. మా దగ్గర పట్టు శారీస్ కూడా ఉంటాయండి. ఆర్డర్ బుక్ చేసినాక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తే క్వాలిటీ సూపర్గా ఉంటుంది. Please like, share and subscribe this channel. Thank you.